బ్రేకింగ్ చూస్తున్నాం. హయగ్రీవ ఫార్మ్ అండ్ డెవలపర్స్ కు ఏపీ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. విశాఖపట్నంలో ఎండాడ భూముల విషయంలో chandrababu సర్కార్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. హయగ్రీవ సంస్థకు కేటాయించినటువంటి 12.51 ఎకరాల భూములను రద్దు చేసింది. హయగ్రీవ సంస్థ నిబంధనలు ఉల్లంఘించినట్టుగా నిర్ధారించిన ప్రభుత్వం ఆ భూములను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెవెన్యూ శాఖ special chief secretary RP Sisodia ఈ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ విషయంలో తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్ సీసీఎల్ఏకు అమరావతి నుంచి ఆదేశాలందాయి. చర్యల నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలంటూ కలెక్టర్కు సూచించారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ. విశాఖలో వృద్ధుల కోసం ఉచితంగా ఆశ్రమం నిర్మిస్తామని భూములు ఇవ్వాలని హయగ్రీవ సంస్థ 2006లో దరఖాస్తు చేసింది. అన్ని సదుపాయాలతో విల్లాలు నిర్మించి అందుబాటు ధరకు అందిస్తామంటూ హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్ తమ దరఖాస్తులో పేర్కొంది. దీంతో 2008లో అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం విశాఖ ఎండాడలో 12.51 ఎకరాల భూమిని హయగ్రీవాకు కేటాయించింది. ఈ భూమిలో 10% విస్తీర్ణంలో మొదట ఉచితంగా ఆశ్రమం నిర్మించి ఇవ్వాలని కండిషన్ పెట్టింది. అలాగే 30% భూమిలో రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు లాంటి మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వం నిబంధనలు పెట్టింది. మిగిలిన 60% భూమిలో విల్లాలు నిర్మించి వృద్ధులకు మాత్రమే అమ్మాలని షరతులు పెట్టింది. 2010లో ఎండాడలో 12.51 ఎకరాల భూమిని హయగ్రీవ సంస్థకు అప్పటి ప్రభుత్వం రిజిస్టర్ చేసింది. అయితే భూ కేటాయింపులు జరిగిన 10 ఏళ్ల వరకు హయగ్రీవ సంస్థ అందులో నిర్మాణ పనులు ప్రారంభించలేదు. ఆ తర్వాత హయగ్రీవ భూములకు సంబంధించి చాలా పరిణామాలు జరిగాయి. ఈ క్రమంలోనే వృద్ధులకు ముందుగా ఆశ్రమం నిర్మించాలన్న ప్రభుత్వం నిబంధనను సంస్థ పాటించలేదని 2020 సమయంలో అప్పటి విశాఖ కలెక్టర్ గుర్తించారు. నిర్మాణాలు జరగకముందే కేటాయించిన భూమిని ప్లాట్లుగా చేసి 15 మందికి అమ్మేశారని, మరొక 16 మందికి సేల్ అగ్రిమెంట్ చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశారని కలెక్టర్ నిర్ధారించారు. హయగ్రీవ సంస్థకు కేటాయించిన భూములను రద్దు చేసి వెనక్కి తీసుకోవాలంటూ సీసీఎల్ఏకు లేఖ రాశారు. ఆ తర్వాత నుంచి ఈ వ్యవహారం అనేక మలుపులు తీసుకుంది. నిబంధనలు ఉల్లంఘించినట్టు తేలడంతో ఏపీ సర్కార్ హయగ్రీవ సంస్థకు భూమి కేటాయింపులను రద్దు చేసింది. విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ భాగస్వామిగా ఉన్నటువంటి ఈ భూ లావాదేవీలపై ఇప్పటికే ఈడీ కేసు నమోదు చేసి ఆస్తులను అటాచ్ చేసింది. మరోవైపు అంతర్గత ఒప్పందాలతో ప్రభుత్వ ఆస్తిని పంచేసుకున్న హయగ్రీవ యాజమాన్యం ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవడంతో రచ్చరచ్చగా మారింది. ఇక ఈ నేపథ్యంలో ఏకంగా భూములను స్వాధీనం చేసుకోవాలని నిర్ణయం తీసుకోవడం పెద్ద జలక్కే అని చెప్పాలి.